నువ్వేమన్నా నాంతాదేమో. ఏముగా రెడీ కాలేదా మీరు? పళ్ళు తమ్ముతానా? టిఫిన్ టైం అయింది కదా. 2 నిమిషాల వార్డు ఉంది మీ వార్డును లేదా? ఏ అంటే వాళ్ళు ఉన్నారు?
నమస్తే సార్.
ఏం చేస్తాను? టిఫిన్ అయిందే లేదా?
టిఫిన్ చేస్తున్నాను సార్.
ఏమేం చేస్తాను టిఫిన్? వద్దు.
పూరీలు, ఉల్లగడ్డ, బఠానీ కుర్మా.
పూరీలు బఠానీ కుర్మా, గుడ్డు లేదా?
ముందుగా వేస్తాను సార్.
ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే
ఉడకబెట్టినావా?
పెట్టా రెండు పొయ్యిలు అంటించిన.
ఎన్ని గంటలకు పెట్టాలి టిఫిన్ నువ్వు?
8 పెడతాం, బడి లేదు కాబట్టి 8 సార్.
ఓ గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి? గుడ్లు నువ్వేం పెడతావు నేను అడుగుతా, చెప్తాను. నువ్వు గుడ్డు పెడతాని. గుడ్డు పెడతాను మీకు ఆదివారం. మళ్ళీ ఏమో గుడ్డు పెట్టలేదే ఈరోజు, ఉడకబెట్టలే నువ్వు.
రెండు పొయ్యిలు అంటించిన.
ఏడ ఉడకబెడతాను నేను అడిగితే చెప్తాను. నువ్వు టిఫిన్ ఏంటంటే చెప్తే ఏం చెప్పాలి కదా నువ్వు. పూరి గుడ్డు పెడతానని. ఏమంటే గుడ్లు
అయ్యో షోరూంలో పెట్ట అంటే పొయ్యిలు అంటించి.
ఉడకబెట్టాలి కదా నువ్వు. నువ్వేం పెట్టలేవు, అబద్ధం చెప్తాను.
ఇప్పుడు ఆదివారం సార్.
అవునమ్మా, ఇప్పుడు ఎన్ని గంటలకు పెట్టాలా? 7:30 టిఫిన్ పెట్టాలా? 8 అవుతుంది.
రోజు 7:30కే బడింటే.
గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి? గుడ్లు నువ్వు పెట్టే కదా ఉడికేది. ఎవరు మీ వార్డును? ఏ గుడ్లు స్టోర్ ఇది చేసుకో, నువ్వు చేసుకో. మీ వార్డును ఎవరుమా? రాదు పొద్దున పూట వార్డు హాస్టల్కు
పొద్దున పూట రాడా?
రాలేదే. ఏం పేరు? నాగేశ్వరమ్మనా? ఏ గుడ్లు ఎంతమంది ఉన్నారు హాస్టల్లో? ఎన్నుండే గుడ్లు? ఎవరు ఇగిరా? ఎన్నుండే గుడ్లు? ఎన్ని?
70 60 మంది ఉన్నారు ఇప్పుడు.
అవి 70? ఎన్ని ఉండేది? ఉండు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 ఉన్నాయి గుడ్లు. మిగతాయి వార్డెనడి, వార్డెన్ ఫోన్ చేయండి, మీరు నెంబర్ చెప్పు. 48 గుడ్లు పెట్టుకొని ఇలా గుడ్లు పెట్టకుండా మోసం చేస్తున్నారా మీరు?
నాయనా తల్లి.
నువ్వు గుడ్లు 70 మంది పిల్లోళ్ళు ఉంటే నెంబర్ ఎంతమ్మా మీ వార్డు ఉంది? నెంబర్ ఎంత మీ వార్డు ఉందమ్మా? కరా కరా బాబు, మీకు గుడ్లే పెట్టడం వల్ల మీరు అబద్ధం చెప్తున్నారు. అసదు ఏడ గుడ్డుకు రా కరా, ఒక ఇద్దరు రాండి ఇట్లా, పెద్ద పిల్లలు రాండి ఇట్లా, నువ్వు ఒక ఇద్దరా. ఎంతమంది ఉన్నారు మీ స్కూల్లో? 70 మంది. ఎన్ని ఉన్నాయి గుడ్లు? ఎంచు గుడ్లు ఎంత మొత్తం? గెట్టింగ్ ఎంచు? గుడ్లు ఎంచు?
చెప్పు, లెక్క పెట్టండి గుడ్లు.
గుడ్లు లెక్క గెట్టింగ్ పెట్టు. మీరు ఎంతమంది ఉన్నారు? 70. ఇంకా 30 గుడ్లు 30 ఎగ్స్ తక్కువ ఉన్నాయి కదా, ఎట్లా పెడతారు మీరు? ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ చేసుకుంటారా? హాఫ్ హాఫ్ చేసుకుంటారా?
Hello madam.
Idli
Sir.
Yeah సారమ్మా,
sir sir నమస్తే సార్.
నేను రామగోపాల్ రెడ్డిని మాట్లాడుతా ఉన్నా.
చెప్పండి సార్.
హాస్టల్కి రావమ్మా నువ్వు పొద్దున్నే ఒక పూటన్నా. ఏ ఊర్లో ఉంటావు నువ్వు?
వస్తా సార్.
ఎప్పుడు వచ్చేది? పొద్దున పూటన వచ్చి చూసుకోవయ్యి.
పొద్దున్నే చూసుకుంటా సార్. ఈరోజు ఆదివారం అని కొంత లేటుగా వద్దామని ఉన్నా సార్.
పిల్లలు ఎంతమంది ఉన్నారు మేడం?
మామూలుగా స్ట్రెంత్ నాకు 100 ఉండాలి సార్. వచ్చే పిల్లలు ఒక 20 మంది 25 మంది ఉంటారు.
ఎంత?
70 కాడికి ఆడు ఉండాలి సార్.
70 కాడికి ఆడున్నా. గుడ్లే లేవు ఈడ, గుడ్లే లేవు, గుడ్లే ఉడకబెట్టలే నేను. ఇప్పుడు 8 అవుతుంది టైము, గుడ్లే ఉడకబెట్టలేదు. గుడ్లు ఎంచితే ఇక్కడ 49 గుడ్లు ఉన్నాయి 70 మందికి, మిగతా 21 ఎట్లా తెస్తావు? నువ్వు గుడ్లే పెట్టడం ఆదివారం ఆదివారం పిల్లలు కడుపు కొడతావు నువ్వు ఇక్కడ కూర్చొని.
రేపే సార్.
అవునమ్మా, నువ్వు 70 గుడ్లు ఉండాల్సిందే 49. ఇప్పుడు 70 మందికి నువ్వు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఆదివారం పూట మెనూలో పూరి బటాటా కర్రీ ఇది పెట్టాలా నువ్వు? ఎగ్గు పెట్టాలా? ఎగ్స్ నీ దగ్గర లేవిడా? ఎగ్స్ ఎక్కడున్నా చూసుకున్నావా నిన్న?
చూసుకున్నా సార్.
చూసుకుంటే అక్కడ తిన్నారు పిల్లలు.
పొద్దున్నే తెస్తాలే.
ఎక్కడ చేస్తారు? ఎవరు చేస్తారు?
ఆంజనేయులు సార్
ఆంజనేయులు ఎవరు?
గుడ్లు సప్లై చేసేస్తారు సార్.
గుడ్డు సప్లై చేసి తెస్తే కదా. నువ్వు ఆంజనేయులు మీరందరూ కుమ్మక్కై గుడ్లు ఇవ్వకుండా పిల్లలు కడుపు కొడుతున్నారు మీరు. 70 గుడ్లు ఉంటే ఆంజనేయులు నెంబర్ కలుపు, లైన్లో కలుపు, కాన్ఫరెన్స్ కలుపు, ఆంజనేయులు కాన్ఫరెన్స్ కలుపు, నెంబరు కలుపు. ఆ పిల్లలు లేదు అంత అన్యాయం ఎట్లా మీరు? నాకు అర్థం కాదు. పసి పిల్లలను
నూనె మాడిపోతుంది చూడు.
70 మందికి 49 గుడ్లు అంటే మంచిగా అర్థం వేస్తావు గుడ్డు.
అది అర్జెంట్ నూనె మాడిపోతుంది.
పాలు ఎన్ని వచ్చినారు పొద్దున్నేమో మీకు?
ఈరోజు సండే సార్.
పాలు పోయిరా?
ఈరోజు లేవు సార్.
అటు మెరుగు పాలు ఉన్నాయేమో. పాలు అందరినీ వివరాలను పెట్టుకుంటాం మీ బదులు. గుడ్లే కూడా గుడ్లు ఉడక, నువ్వు గుడ్లే ఉడకబెట్టలే, ఎప్పుడు ఉడకబెడతావు? గుడ్లు లేవు, గుడ్లు ఉంటే కదా అమ్మా తల్లి, నీ దగ్గర గుడ్లే లేవు, గుడ్లే లేకుండా నువ్వు ఎట్లా గుడ్లు ఉడకబెడతావు?
కోళ్ళు ఉన్నాయి కదా సార్, తక్కువ ఉన్నాయని అది కావాలని సార్, పైన ఉండదు.
ఏంటికి ఇస్తారు గుడ్లు నీకు? నీ ఆస్తులు నీ చూసుకో,
మేము తెచ్చుకుంటాం, ఆడ ఈడ వాడుకుంటుంటాం సార్. ఏం చేద్దాం, ఇప్పుడు 2 రూపాయలు అయిపోయినాక తెచ్చుకుందామని ఉన్నా.
తెచ్చి పెట్టుకోవాలి కదా నువ్వు. అబద్ధాలని చెప్తాను.
వాడుకుంటా అంటాం ఆడ ఈడ రెండు చోట్ల.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
గుడ్డి మరి పల్లె ఊరు.
గొడ్డుమర్రి అయితే పో, చాలించుకోబో, వీరలం పెట్టుకుంటా వీడ. మీ ఇష్టాన్ని మోసం చేసుకుంటే పిల్లలు నువ్వు వార్డను కలిసి ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది వార్డను?
రోజు.
మళ్ళీ రాలేదు ఈరోజు. సండే కాబట్టి రావాలా. రోజు మీరు పద్దెనిమిది టిఫిన్ తిని స్కూల్కి పోతారు, రాత్రికే కదా మీరు ఇంటికి వచ్చేది. మళ్ళా ఆదివారం పూట నుండి చూసుకోవాలి కదా.
సార్ లైన్ లో ఆయన ఆంజనేయులు మాట్లాడుతున్నారు సార్.
ఆంజనేయులు,
సార్ సార్ నమస్తే సార్.
నేను రామగోపాల్ మాట్లాడతాను, నువ్వు గుడ్లు సప్లై చేయవా ఇక్కడ హాస్టల్కు? నువ్వు మీ వార్డును అందరూ కలిసి మొత్తం గుడ్లు మిగిలేటని పంచుకొని పిల్లల కడుపు కొడుతున్నారు మీరు. గుడ్లు ఇవ్వ. ఆదివారం పూట 70 మంది పిల్లలు ఉన్నారు, 49 గుడ్లు ఉండే 21 గుడ్లు సగం మంచికి సగం సగం పెడతారా? తమాజ్ చేస్తాను తమాజ్. ఏ ఊరినిది?
తెస్తాడు అనుకున్నా సార్ నేను.
మా అర్సద్దులో చూసుకోవాలా లేదా నువ్వు వార్డన్గా? నువ్వేం పనిలో కూర్చొని ఆడ కూర్చొని రెస్ట్ తీసుకుంటా అంటే పిల్లలకి గుడ్లు ఉండాలి చూసుకోవా? నిన్న సాయంత్రం నిన్న నువ్వు హాస్టల్కి వచ్చినావా?
సార్ రాత్రి
నిన్న హాస్టల్కి వచ్చినావా నువ్వు చెప్పు. నువ్వు నిన్న హాస్టల్కి వచ్చినావా?
అవును సార్, రాత్రికి
ఆ రాత్రికి వచ్చింటే గుడ్లు ఉండా లేదో చూసుకోవా నువ్వు?
పిల్లల్ని అడగండి సార్, నేను
గుడ్లు ఉండాయా లేవా చూసుకోవా వార్డన్ గారు మీరు?
సార్
ఆంజనేయులు నువ్వెందుకు సప్లై చేయలేమా గుడ్లు?
సార్ చెప్పిన వాళ్ళు పని
వాన వస్తే నీకేమి? వాన వస్తే నిన్నొచ్చింది వాన, నిన్నొచ్చిందే వాన, నేను వచ్చినా కదా వానకి. ఇప్పుడు
రాత్రి రాత్రి ఇంకా పక్కన
ఏ ఊరు నీది?
Sir. Okay sir.
ఏ ఊరు నీది? ఆంజనేయులు నీది ఏ ఊరు? ఏ ఊర్లో ఉంటావు నువ్వు?
Sir sir sir
ఏ ఊర్లో ఉంటావు నువ్వు? ఉంటా
ఈయన సార్ టౌన్లో సార్.
ఎందుకు చేయవు నువ్వు గుడ్లు సప్లై?
అంటే రాత్రి పక్కన.
అరసద్దు, నోరు మూసుకో. నువ్వు గుడ్లు సప్లై చేయ. రాత్రి వాన పడిందా నిన్న? నిన్న వాన పడిందా? నువ్వు ఎప్పుడు సప్లై చేయాలి? ఈ రోజు పొద్దున టిఫిన్ కంటే నిన్న సాయంత్రం సప్లై చేయాలి. ఎన్ని ఎక్కడ అరటి పండు లేదు, ఏమి లేవు ఇక్కడ, అన్ని అట్టే పెట్టావు. చిక్కీలు లేవు, ఏమి లేవు ఇక్కడ. ఎంత చికెన్ ఇవన్నీ నువ్వేనా సప్లై చేసేది?
సాయంత్రం తెస్తానులే సార్, అరటిపండు సాయంత్రం.
అరసద్దు, నువ్వు అరసద్దుమ్మా తల్లి, అరసాగో. అబద్ధాలు మోసం చేసుకుంటా పిల్లలందరినీ నాశనం చేసుకుంటా మీరు.
పిల్లలతో మాట్లాడుతుంది
ఎవరు మీకు డీడీ? ఎవరు మీకు? మీకు ఏఎస్డబ్ల్యూ ఎవరు? మీ హాస్టల్కి ఏఎస్డబ్ల్యూ ఎవరు? మా
sir. Ramanujam sir. Sir
రామాంజలా ఉండి చెప్తారా? ఎవరు మన ఇది ఎస్టీ హాస్టలా?
SC sir, SC number 1.
లైన్లో ఉండు. మీరు చెప్పాలా ధైర్యంగా? మీకు మా మెనూ ప్రకారం మీకు ఇస్తున్నారు లేదు, మీరు అడగాల పిల్లలు.
మనం రమ్ము, అన్నీ ఇస్తున్నారమ్మా, యాడిస్తున్నారు? నీకోసమే కదా వచ్చింది.
Sir good morning sir.
ఇప్పుడు ఈడ మన బాగ్రాపురం ఉండే హాస్టల్ కిందిది మీదేనా?
మాదే సార్.
ఎన్ని రోజులకు ఒకసారి పోతుంటారు మీరు హాస్టల్ ఇది?
సార్ సార్
ఎన్ని రోజులకు ఒకసారి విజిట్ చేసినారు? లాస్ట్ విజిట్ ఎప్పుడు చేసినారు మీరు?
లాస్ట్ నేను మంత్లీ 2 టైమ్స్ చేయాలి సార్. రాసినాను సార్ దాంట్లో లాస్ట్.
నేను మీ హాస్టల్లో ఉండా వర్స్ట్ మెయింటెనెన్స్ ఇది.
సార్ సార్
మీ పిల్లలు ఇప్పుడు 70 మంది, ఎంత స్ట్రెంత్ ఇది హాస్టల్?
ఏది సార్ ఈ పార్కు కాడ లేదు సార్?
మన డిగ్రీ కాలేజ్ పోయే రోడ్లో కింద ఉండేది అది. మీ కంట్రోలే కదా అది,
అది 100 సార్.
మీదే కదా 100.
మాదే సార్.
ఇప్పుడు మెనూ ఏముంది?
నేను వస్తాను సార్, నేను వస్తాను.
ఒక్క నిమిషం ఉండు ఉండు, ఫోన్లో నువ్వే రావాల్సిన పని లేదులే, ఉండు చెప్తా. పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు పెట్టాలా?
పెట్టాలి సార్ ఈరోజు.
పూరి ఆలు బఠానీ కూర్మ చేస్తున్నారు, గుడ్లు లేవిడా.
గుడ్లు ఈరోజు ఆదివారం సార్ పూరి.
ఏ ఆదివారమే అల్పాహారము పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు మెను మీది.
సార్ సార్
గుడ్లే లేవు నీ దగ్గర, ఎట్లా గుడ్లు పెడతావు పిల్లలకు? ఏం అబ్జర్వేషన్ ఏం సూపర్వేజన్ మీది నాకు అర్థం కాదు.
వస్తాను సార్, నేను వస్తాను సార్.
100 మంది పిల్లలు ఉంటే 49 గుడ్లు ఉన్నాయి, మిగతా 41 మంది కంటే ఒక గుడ్డు అర్థం చేసి పెడతావా?
సార్ ఆమె చెప్తాను
ఆమె చేసేది కాదా, మీరేం చేస్తున్నారు ఏఎస్డబ్ల్యూ గారు? చూసుకోవాలా, రోజు ఆదివారం ఆదివారం గుడ్లు పెట్టలే ఇలా ఊరువే పాలు నీళ్ళ పాలు పోతారు ఇలా పిల్లలకు. మన పిల్లలు అయితే అట్టే చేస్తామా?
సార్. సార్ నేను వస్తాను సార్, నేను వస్తాను సార్.
మీకు ఉండేటంటే అడగాలి మీరు గట్టిగా. మీ గవర్నమెంట్ ఇంత సౌకర్యం ఇస్తుంది, వార్డు ఇంట్లోంచి తెచ్చిలే, మీకు ఏమేమి ఉన్నా అన్నీ కావాలా? లేకుంటే మీ ఆఫీసర్కి వచ్చినప్పుడు చెప్పాలా చిన్నగా చెవిలో, సార్ మాకు సరిగా లేదని చెప్పి. టాయిలెట్స్ ఏంటి బాగా నీట్గా క్లీన్ చేస్తున్నారా? ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు చెప్పాలా మీరు? ఏది ఆమెది క్లీన్ చేసామా? నువ్వేనమ్మా ఎన్ని రోజులకు ఒకసారి నీట్గా చేస్తావు? ఇన్ని
2 రోజులకు ఒకసారి వస్తారు చేస్తాం సార్.
ఎంతమంది ఉన్నారు మీరు?
నేను ఒక్కదానే సార్.
ఒకదాని ఉండవా?
వీళ్ళు పిల్ల
మేము ముగ్గురు ఉన్నాం సార్. ఒకరు వంట, ఒకరు కూరగాయలు తెచ్చి ఇచ్చేది, ఒకరు నైట్ పూట పనులు
నీట్గా చేయాలి, పిల్లలకి ఇబ్బంది లేకుండా. ఈ రూములలో కసువు మీరే కొట్టుకుంటారా, వాళ్ళు కొడతారా?
మేము.
వాళ్ళు పద్దనే కొడతారు సార్.
మీరు రూమ్లో క్లీన్ చేసుకుంటారా?
ఎప్పుడైనా చేస్తాం.
మీరు కానీ నీట్గా పెట్టుకోవాలా. మన ఇళ్ళలో ఎట్లా పెట్టుకుంటాం అట్లా. వాళ్ళు చేస్తారని కానీ మీరు ఏదైనా చాక్లెట్లు తినేటి బిస్కెట్లు తినేటి నీట్గా మనం కానీ శుభ్రం చేసుకోవాలా. వాళ్ళే చేస్తారని కాదు, మన ఇంట్లో మనం చేసుకుంటాం కదా అట్లా. పైన ఏం హాస్టల్మా?
పైన కూడా అదే.
మేడం వచ్చా మళ్ళీ ఏమి వాళ్ళది పిల్లలది అవసరం. ఫోన్లో పెట్టుకుంటే ఎప్పుడు చదువుకుంటావు నువ్వు? ఫోన్ చేతిలో పట్టుకొని ఉంటే ఎప్పుడు చదువుకుంటారు మీరు? ఇంటికా ఒకసారి ఎప్పుడన్నా చేసుకోవాలి. రోజు ఫోన్ పెట్టుకుంటే ఇట్లా అందరూ మంచిగా ఫోన్ పెట్టుకొని ఉన్నారు. మీకు లేవు ఫోన్లు? డిగ్రీ వాళ్ళకి అవసరమేమ్మా, ఎప్పుడు ఫోన్ వాడకూడదు కదా. మీరంతా డిగ్రీనా? ఇది గర్ల్స్ డిగ్రీ కాలేజీ? ఇదే గర్ల్స్ డిగ్రీ కాలేజా పైదా లయోలానా? ఉమెన్స్ కాలేజీ కదరా. మెస్ ఇదేనా? ఇది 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 జాగ్రత్త. ఏమేమి ఉందమ్మా మెనూ? ఏమేమి చేయాలా వంటలు?
సార్ ఇప్పుడు సార్
వంటలు ఏమేం చేయాలా ఈరోజు?
బొంబాయి చట్నీ సార్.
ఏది బొంబాయి చట్నీ
చేయలేదు సార్, చేయలేదు చేయాలి సార్.
అన్నం పెట్టేటప్పుడు చేయాలని సార్.
ఈ పూరి అయినాక చేస్తాం.
కాదమ్మా, ఇప్పుడు టిఫిన్ ఏంది?
పూరి సార్.
కూర ఏంది దాంట్లోకి?
పూరినే సార్.
కాదు సార్, ముందే తెచ్చి గట్టిగా పడుతుంది.
కాదు కాదు మా దాంట్లో కూర కురాకేంది?
కూర ఆలుకూరే సార్, ఆలుకూరనే.
ఇది
ఆకుకూర అయినా కానీ ఇదే రూమ్ చేయాలి సార్.
చేయలేదు సార్. వాళ్ళు బొమ్మాయి చట్నీ అడిగితే పిల్లలు శనగపిండి తెప్పించిన మేడం.
చేసి పెట్టాలి కదా. గుడ్డు లేదా ఈరోజు?
గుడ్డా సార్? గుడ్డు
ఏది మెనూ? ఏది
దాడుంది సార్.
ఏంటేంటి ఉన్నాయి ఆడ?
రేట్లు అయిపోయినాయా? ఏంటి సార్? అది కరెక్ట్. అది క్యారెట్ సార్. అది స్టోర్ రూమ్ అక్కడ ఉంది సార్.
ఏంటేంటి
స్టోర్ రూమ్ ఇక్కడ
మెనూ ఏముంది చూడు బుద్ధు?
మెను ఉంటాయి అడుగుమా.
ఇదే పేపర్ ఆవిడ పంపిస్తారు సార్, పంపించినాం సార్.
ఎగ్స్ అందుకు చూసి
అవి గుడ్లు నిన్నటికి అయిపోయినాయి సార్, వారానికి అయిపోయినాయి.
ఆడ నాలుగు ఉన్నాయి.
సోమవారానికి ఈరోజు ఇస్తారు సార్.
అది ఆదివారం.
ఈరోజు పొద్దునే గుడ్డు లేదా?
ఈరోజు 10 గుడ్డు సార్. ఈరోజు మిల్లులో ఉంది అనుకుంటా సార్.
ఉందా మీరీ లేదా? మెనూ ఏది?
ఈరోజు ఏముండాలమ్మా మెను? పూరి. ఏం కర్రీ చేయమన్నారు మీరు ఈరోజు? బొంబాయి చట్నీ చేయమన్నారా? Worst hostel. నువ్వు పులివెందులలో ఉండే కానీ వర్స్ట్గా మెయింటైన్ చేస్తాను.
సార్ ఈమె సార్ వార్డను ఈమె కింద నాగేశ్వరం మళ్ళీ పైన మంది కింద మంది.
దీనికి అది కింద నేను అడిగేది, కింద మీది కదా, మళ్ళీ చూసుకోవాలి కదా. వర్స్ట్ హాస్టల్, చెత్త మెయింటెనెన్స్ హాస్టల్.
నేను 2 సార్లు వస్తాను సార్, నేను 2 టైమ్స్.
నువ్వు సస్పెండ్ అవుతావా, ఆమె సస్పెండ్ అవుతారు, మీరు ఇద్దరు తెలుసుకోండి ఎవరు అవుతారో. అంటే అట్లా కాదా, 100 మంది పిల్లలు ఉంటే 49 గుడ్లు పెట్టి ఇంకా అంటే ఒక్కొక్క గుడ్డు అర్థం అర్థం పెడతారా?
లేదు లేదు సార్, నేను అర్థమంటే పెట్టదు.
ఎట్లా పెడితే నువ్వు చూసుకోవాలా లేదా? వార్డెన్ రాలి ఇంతవరకు, గుడ్లు లేవు. అంటే గవర్నమెంట్ అంత తేలిగ్గా మీకు కనపడుతుందా మీ ఏసు డబ్బులకు వార్డెన్లకు?
లేదు సార్, ఆమెకు నేను చెప్తానే ఉన్నాను,
మా అట్లాగా సార్, యాడు సూపర్వైజర్ ఏం చేస్తాను నువ్వు?
నేను చెప్తానే ఉంటాను సార్.
చూసేదేముంది, సస్పెన్షన్ రాయ్, రికమెండ్ చేయరు యాక్షన్కు. ఆ వేంపల్లిలో కూర్చొని సండే పూట రాదా? నిన్న ఉదయం రాదు, మధ్యాహ్నం వీళ్ళంతా పిల్లలంతా వెళ్ళిపోతారు, పొద్దున్న 8కి పోతారు, రాత్రికి వస్తారు, మళ్ళా రాత్రికి రాదు, వంట మనుషుల మీద వదిలేసి వెళ్ళిపోతారు అంకట్నే. అంటే వారానికి పొద్దున పూట, ఈరోజు ఆదివారం పూట ఉంటుంది, పిల్లలకు ఏదైనా వచ్చి చూసుకొని మంచి చెడ్డలు చూసుకోవాలి కదా. ఆదివారం పూట కంటిన్యూ పిల్లలంతా ఈయనే ఉంటారు అందరూ, వాళ్ళకి వచ్చి ఏదైనా మంచి చెడ్డలు చూసుకోవాలి కదా, చూసుకోవాలి కదా.
చూసుకోవాలి. నేను నిన్ననే మీటింగ్ పెట్టి చెప్పినాను సార్, నిన్ననే చెప్పినాను రావాలమ్మా ఖచ్చితంగా మీరు.
రావాలంటే వచ్చే కదా ఏమో, మీరేం చేస్తున్నారు ఉంటా. నేను డిఏ 6వ తేదీ మీటింగ్ ఉంది, జెడ్పీ మీటింగ్, మొత్తం అందరినీ నేసి నిలబెట్టించాం మొత్తం.
అవును సార్. లేదు లేదు సార్, నేను రమ్మంటాను
వర్స్ట్ పులివెందులలో నేను రోజు హాస్టల్ టచ్ చేస్తానే మీలో మార్పు రాలేదంటే అహంకారం అంత కొవ్వు ఉంది అందరికీ.
లేదు సార్. ఆమె ఒక్కటే సార్, ఆమె
నేను ఎన్ని హాస్టల్ చెక్ చేసినా వారం వారం ప్రతి హాస్టల్ పోతాను ఆదివారం పూట. ఇంత తిరుగుతూ ఉన్నా మేము తిరుగుతానమని తెలిసినా కానీ లెక్క జమ లేదంటే ఇంకా మీకు ఎంత అహంకారం ఉండాలో చూసుకోండి.
లేదు సార్.
మీ ప్రభుత్వం అంటే ఎంత గౌరవం ఉంటుందో.
నేను పొద్దున్నే ఇప్పుడు నేను 2-3 హాస్టల్ పోయి వచ్చినాను సార్, అంతా పూరి చేస్తాను
ఏం లాభం పూరి చేసేది, ఏం లాభం పూరి చేసే ఇడుందా గుడ్లుండాయా? సగం ఉదయం మీ హాస్టల్స్లో గుడ్డే పెట్టడంలే ఉదయం పూట.
సార్. సార్
నేను ఇది ఈ ఫస్ట్ హాస్టల్ కాదు కదా, నేను తిరిగిన హాస్టల్స్లో గుడ్డే పెట్టలే ఉదయం పూట.
అవును సార్. సార్
మీరు అంత మోసం. నీళ్ళు నీళ్ళు పాలు పోసేది, 2 లీటర్లు తీసుకొచ్చేది 100 మంది పాలు పోస్తారా?
లేదు సార్, నేను చెప్తాను సార్.
నేను చెప్పేది ఏముండదు, చెప్పేది ఏం చెప్తావు నువ్వు? చెప్పేదానికి నేను వచ్చింది. మేము వచ్చినప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తామంతే. ఎవరు మీ డీడీ? ఎవరు డీడీ ఎవరు ఉంటా? ఏమింత అన్యాయం, ఇంత ఘోరమైన లక్షల లక్షల జీతాలు పిల్లల కడుపు కొట్టేదానికి, వీళ్ళకు పసిపిల్లలు కడుపు కొట్టేదానికి వాళ్ళు మనం పేరెంట్స్ మంచి తెచ్చి ఇక్కడ పెట్టింటారు అందరినీ.
ఏం బాబా ఎన్నో తరగతి? ఏ ఊరు?
ఊరు చెప్పు నేను.
ఈ ఊరు. ఏడమిల్లు?
సార్.
నీదే ఊరు?
సార్ ముదుగుబ్బా సార్.
ముదిగుబ్బా. ఏ ఊరు ముదిగుబ్బా?
సార్ ఇక్కడ ఉందా సార్?
ఏ ఊరుగా ముదిగుబ్బా? 49 గుడ్లున్నాయి, 100 మంది పిల్లోళ్ళు ఉన్నారు. రామాంజనేయులు వాన పడుతున్నాడు, గుడ్లు తెచ్చేదానికి వాన పడుతుంది. నీకు నాకు వాన పడలేదా? రాలేదా?
అందరికి పడతారు సార్. నేను పద్దనే పోయి వచ్చినాను సార్ హాస్టల్కు.
నువ్వు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ని ఏం చేస్తావో వార్డర్ని చేస్తావో నాకు తెలియదు.
సార్
నేనైతే దీన్ని సీరియస్గానే తీసుకుంటాను.
లేదు లేదు సార్,
మేము ఇన్స్పెక్షన్ చేస్తానని తెలిసినా కానీ మీరు మోసం చేస్తున్నారు. నేను వారం వారం ఆ వార్డర్లు హాస్టల్స్ తిరుగుతూ ఉన్నా కూడా మీరు ఇంత మోసము దగా చేస్తారంటే ఎంత అన్యాయం ఉండాలంగా.
నేను భయం భయంగా నేను కూడా లేదు సార్. మీకు నేను ప్రత్యేకంగా ఏం మా భవాని గుడ్లు ఎందుకు తేలేమ్మా?
నేను రెగ్యులర్గా హాస్టల్స్ విజిట్ చేస్తానా?
ఏమ్మా గుడ్లు ఎందుకు తేలేమ్మా?
ఇవేం చెప్తుంది? పైన చెప్తా, పైన 3 గుడ్లు ఉన్నాయి. ఇవేం చెప్తుంది?
అట్లా కాదమ్మా, మీరు ఖచ్చితంగా అన్ని ఖచ్చితంగా పెట్టాలి.
నిన్న సాయంత్రం ఆంజనేయులు పెరుగు తెస్తాను చెప్పినా గుడ్లు పద్దనికి లేవని. వాన వస్తుందని
ఆంజనేయులకి చెప్పేది కాదమ్మా, ఆంజనేయులు కాబట్టి ఇంకోసారి తీసుకురండి, ఆంజనేయులకి దగ్గరనే తీసుకురావాలా సార్. ఆమె కూడా నిన్న మీటింగ్ పెట్టి చెప్పినానే సీరియస్గా ఉంది మా పరిస్థితి, మీరు అందరూ అటెండ్ కావాలి పద్దన్నే అని.
పైన తెచ్చుకోవాలి, పైన తెచ్చుకోవాలండి సార్. వేద్దాములే అనుకుంటారు.
వీళ్ళు ఏం చెప్తారు?
ఏమంకాలమ్మా మీరంతా సీనియర్స్,
పైన చెప్తాది, పైన 3 గుడ్లు ఉన్నాయి, ఎట్ట తెస్తారు వాళ్ళు?
ఈ ఫిల్టర్ వాటర్ కూడా రావంట.
ఈ నీళ్లు రావడంలే, ఈ కానీ నీళ్ళు వస్తానే.
చెప్పు.
బిగించినారనా?
నువ్వు కనుమోనమ్మా, నీకేం సంబంధం ఇది? నీకు సంబంధం లేదు కదా. నీ వార్డు నీ వాస్తవం చూసుకో.
ఇవి తిప్పుమా
మీకెందుకు ఈ సమస్య? నీకుంది కదా పైన, నువ్వు గమ్మునుండు.
మరి తిప్పు వచ్చంటే వచ్చాయి సార్ అంటే తిప్పాలి సార్ వచ్చినప్పుడు చూపించాలి.
మామూలు నీళ్ళు కాదు, ఫిల్టర్ అవుతానయా?
లేవు, కాలేదు.
మామూలు నీళ్ళే, ఫిల్టర్ నీళ్ళ
మామూలు నీళ్ళు. ఏడ ఫిల్టర్ మా?
మళ్ళీ చేపియాలి కదా. నువ్వు కాదు సమాధానం చెప్పాలి, నీకేం సంబంధం? అన్నం చేసుకో పాపం, నీకేం సంబంధం పాపం. బాగాలేదు వాడు.
చెప్పండి.
ఇంకేముండే సమస్యలు?
చెప్పండి.
నీళ్ళ చూడు, చిన్న పిల్లోళ్ళు నీళ్ళు రాలే. ఈ కాలం వాన పడుతుంది, వానల కాలం అంటే పిల్లల పరిసరాలు అప్పుడే పరిసరాలు పట్టాయి. ఆ నీళ్ళు అంటే ఆ నీళ్ళు తాగి పాసి, అది పాసి ఎట్లా పిల్లోళ్ళు అది 8 ఐదు టిఫిన్ పెట్టలేంగా. మేము కర్రీ కానీ చేయలే. నువ్వు కర్రీ చేసినావా? ఇప్పుడు
మా కూర చేసినారమ్మా
ఏం కూర చేసినావు? తీయది
అతి సార్ చూపిమ్మా, ఈ మళ్ళీ చూసుకుందిలే కూరది.
ఉండి ఎన్ని కాగని కాలనీ కాలనీ పచ్చిగా ఉండే బెయ్యి, దాంట్లో బెయ్యి కాలనీ, ఇంకా నూనె వేసుకో. ఓ పచ్చి పచ్చి ఎన్ని పెట్టుకుంటా.
ఏమ్మా ఏ స్కూల్ నువ్వు? ఎన్నో తరగతి నువ్వు? 6వ తరగతి. నువ్వెన్నో తరగతి బాబా? మీకు ఈ కాస్మోటిక్స్ ఎన్ని ఇస్తారా? సోప్స్ ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు తెలియదా? నెలకి ఏమేమి ఇస్తారు? నెలకి ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు?
నెలకు 180 రూపీస్ హాస్పిటల్కి వస్తుంది సార్, 180 రూపాయలు.
ఎంత డబ్బు ఇస్తారా? ఇలాగెట్లా
ఆహా, వాళ్ళ అకౌంట్లో, వాళ్ళ అమ్మ మదర్ అకౌంట్లో పడుతుంది సార్.
నియమాలు తీసుకొచ్చి ఇస్తారు మీకు సోప్స్ ఎన్ని?
మళ్ళీ సారు ఇప్పుడు స్ట్రిక్ట్ చేయాలని ప్రపోజ్ చేశాను సార్.
ఏం ప్రపోజ్ చేసి ఏం లాభం?
అంటే ఇంకా ఇయ్యలేదు సార్.
వీళ్ళు తినేదానికి ఏం లాభం ఉంటా? ఏం ఇదేంది హాల్ అన్నం తినేదానికే రూమా? డైనింగ్ హాలా? మీకు అన్నమే పెట్టకుండా ఏం డైనింగ్ తింటారు మీరు? మీరు అడగాల వార్డన్ను, మాకు ఎన్ని ఉన్నాయి మెను, ఏమేమి ఉన్నాయి, ఎన్ని పెట్టాలా? మీకు గుడ్డు పెట్టాలి ఇప్పుడు పొద్దున పూట. గుడ్డు లేవు, గుడ్లే లేవు ఇక్కడ. గుడ్లు లేవంటే వాన పడతామని చెప్తాను మీ వార్డను. వానకు గుడ్లకి ఏమైనా సంబంధం ఉంది పాప? అడగాలమ్మా, మీరు అడగాల. మిమ్మల్ని ఏం చేయరు. నా నెంబర్ ఇక్కడ చెప్తే ఇస్తా. మిమ్మల్ని వార్డను వాళ్ళు ఏందన్నా ఏమన్నా తిడితే నాకు ఫోన్ చేయండి. మీకు ఏమేమి రావాలో అన్నీ ఉండాలి. గుడ్డు ఉండాలి, మెను ఏముందో అన్నీ చూసుకోండి. పొద్దున్నే చికెన్ పాలు పోయాలి. ఎన్ని పోయాలి మీకు? ఎన్ని లీటర్లు పోయాలి ఒక్కొక్కరికి? ఎన్ని ఎంఏ?
50 grams sir, 50 grams.
50 grams. ఎన్ని వస్తాయి 50 గ్రామ్స్? పెద్ద గ్లాసులు వస్తాయి.
5 లీటర్లు వస్తుంది.
వీళ్ళు ఎన్ని తెస్తున్నారు? ఇంతమంది కలిసి 2 లీటర్లు తీసుకొచ్చి పాలు పోస్తున్నారు. అన్ని హాస్టల్ అదే పరిస్థితే. ఈ ఒక్కటి కాదు, అన్ని హాస్టలు 2 లీటర్లు తీసుకొచ్చి నీళ్లు పోసి మసిపోయి మాట్లాడి చేసి ఇంకా నీళ్ళ పాలు తాగే బదులు ఊరుకునేది మేలు కదా ఇల్లు. అట్లా రోగాలు వచ్చిపోతారు ఇల్లు ఇంటే తాగి బాలేదు. మీరు అడగండి మా, మీరు అడగండి. గవర్నమెంట్ మనకు దండిగా డబ్బులు ఇస్తుంది మీకోసం, బాగా చదువుకోవాలా పిల్లలకని. మిమ్మల్ని పచ్చు పెట్టడం తప్పు అది. నేను వస్తాను వారానికి ఒకసారి. Thanks మా.